అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. కోట రామచంద్రాపురంలోని యూత్ ట్రైనింగ్ సెంటర్ ఆవరణలో ఈ నెల తొమ్మిదో తేదీన జరగనున్న అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ వేడుకల ఏర్పాట్లను బుధవారం M L A Chirri Balaraju, S P K Pratap Sivakishore, joint collector P దాత్రిరెడ్డిలతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గిరిజన హక్కులపై అవగాహన కలిగించేందుకు ప్రతి ఏటా ఆగస్టు తొమ్మిదో తేదీన అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, ప్రజా ప్రతినిధులు, వివిధ గిరిజన సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొంటారని చెప్పారు. ఆదివాసీ దినోత్సవ నిర్వహణలో ఎటువంటి పొరపాట్లు లేకుండా సక్రమంగా నిర్వహించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అనంతరం కోట రామచంద్రాపురంలోని గిరిజన గురుకుల పాఠశాలను కలెక్టర్ సందర్శించారు. అనంతరం కురస కన్నప్పగూడెం, రాజానగరంలో కలెక్టర్ పర్యటించారు. కలెక్టర్ వెంట ఐటీడీఏ ఇన్ఛార్జ్ ప్రాజెక్ట్ అధికారి G Srinukumar, Jangareddygudem R D O K Addaiah, గిరిజన సంక్షేమ incharge D D P V S Naidu, E E Kumar, కార్యాలయ మేనేజర్ ప్రకాష్, ఇన్ఛార్జ్ తహసీల్దార్ రమేష్, ప్రముఖులు బొరగం శ్రీనివాస్, కరాటం సాయి తదితరులు ఉన్నారు.
అయినా ఇబ్బంది లేదు. అదే రిక్వెస్ట్.
మీకు మనం
నేను మీకు అప్డేట్ చేస్తాను.
రాజానగర్ ఇక్కడ కూడా ఇబ్బంది వస్తుంది. ఇది కాలుష్యం అయిపోయింది.
కాదు, మన ఏలూరుకి వెళ్ళిపోదాం.
మేడం అయిపోతుంది.
సిగ్నల్
ఇది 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 కొంచెం కొంచెం దగ్గర కూడా తీ. దగ్గర కూడా
నాకు రాజనగరం మీ దాంట్లో తడిసిపోయారు మొత్తం.
కలిసిపోయి మొత్తం ఏం చేస్తున్నారు? మా ఫోటోగ్రాఫర్ దారిలో ఉండిపోయాడు.